కడప నగరంలోని చిన్నచౌకు ఆంజనేయ స్వామి దేవస్థానం దగ్గర కొలుముంచిన గణపయ్య వినాయక చవితి ఉత్సవాల్లో భాగంగా గురువారం రాత్రి భక్తాదులకు అల్పాహారాన్ని ఏర్పాటు చేశారు ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో గణేష్ని నిమజ్జనానికి అన్ని ఏర్పాట్లను సిద్ధం చేస్తున్నట్లు ఈ సందర్భంగా నిర్వాహకులు తెలియజేశారు రెండవ రోజు స్వామి ఉత్సవాలు అద్భుతంగా అఖండంగా జరుగుతున్నాయి భక్తుల సహకారంతో స్వామివారి ఉత్సవాలు జరుగుతున్నాయి ఈరోజు చించక్ వినాయ స్వామి దగ్గర అన్నదానం అన్న టిఫిన్ కార్యక్రమం అన్న చించో చుట్టుపక్కల పల్లెలన్నీ తెలుసు అక్కడ అఖండ వైభవంగా అన్నదానం కానీ సాయంత్రపూట ప్రోగ్రామ్స్ కానీ టిఫిన్ కార్యక్రమాలు కానీ డెకరేషన్లు కానీ అక్కడ వైభవంగా చేస్తారని ప్రజలందరికీ తెలుసు ఈ కార్పొరేషన్ పరిధిలో చుట్టుపక్కల అన్ని పల్లెలకు టౌన్లో ఉన్న ప్రతి భక్తులకి తెలుసు ఇక్కడ చూద్ద వేరా గుడి పక్కన చాలా అద్భుతంగా ఉంటాయని ప్రోగ్రామ్స్ కానీ అన్నదాన కార్యక్రమాలు కానీ ప్రతి ఒక్కటి భక్తుల సహకారంతో ఆలయ కమిటీ నిర్ణయిస్తుంది ఏ ప్రోగ్రామైనా భక్తులందరికీ సహకరించి ప్రోగ్రామ్స్ ఉంటాయి అలాగే ఈ ఐదు రోజు ఉత్సవాల్లో రెండో రోజు కారణం రెండో రోజు మధ్యాహ్నం అన్నదాన కార్యక్రమం అయింది ఇప్పుడు సాయంత్రం కూడా ఉగ్గాలి బజ్జితో భక్తులందరికీ తీర్థ ప్రసాదాలు స్వామివారి ఇవ్వడం జరిగింది అలాగే రేపు మూడో రోజు కూడా భక్తుల సహకారంతోనే రేపు మధ్యాహ్నం కూడా అన్నదాన కార్యక్రమం ఉంటుంది కావున భక్తులంతా చిరుచా వీరాజన స్వామి గుడి దగ్గరికి వచ్చి స్వామి తీర్థ ప్రసాదాలు స్వీకరించవలసిందిగా కోరుతున్నాం నిమజ్జనం చెప్పండి ఐదవ రోజు అక్కడ వైభవంగా స్వామివారి ఊరేగింపు ఉంటుంది అందులో ఫస్ట్ కార్యక్రమం స్వామివారి లడ్డు వేలంపాట జరుగుతుంది ఆత్ శింకల్ల వారు ఎవరైనా వచ్చి ఈ సామవారి లడ్డును కవిసం చేసుకోవచ్చు అలాగే నెక్స్ట్ కృషి కార్యక్రమం ఉంటుంది ఆ తర్వాత స్వామి విండలో ఉన్నటువంటి ఇరవై రూపాయలు గజమాల కూడా వేలంపాటలో ఎవరైనా దక్కించుకోవచ్చు భక్తులకు అందరికీ స్వామివారి ఎవరైనా పాడవచ్చు స్వామివారి కార్యక్రమాలు వన్ బై వన్ జరుగుతుంది ఐదో రోజు అలాగే ఐదు రోజులు అన్నదానం కార్యక్రమం ఉంటుంది ఐదు రోజులు టిఫిన్ కార్యక్రమం సాయంత్రం పూట ఉంటుంది కావున భక్తులు ఎదురైనా స్వామివారి తీర్థ ప్రసాదాలు స్వీకరించవలసింది కోస్తున్నాను మరిన్ని వీడియోల కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి